స్వచ్ఛమైన స్నేహానికి మాడిశెట్టి గోపాల్, కెఎస్ అనంతాచార్యులు నిదర్శనమని పెద్దపల్లి అడిషనల్ కలెక్టర్ Shyam Prasad Lal అన్నారు. నగరంలోని ఫిలిం భవన్లో వీరిరువురు రచించిన మేము అనే పుస్తకాన్ని Shyam Prasad Lal ఆవిష్కరించారు. జ్యోతి ప్రజ్వలన ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పలువురు వక్తలు గోపాల్, అనంతాచార్యుల గురించి మాట్లాడి ఇరువురిని శాలువాలతో సత్కరించారు. మేము పుస్తకాన్ని గోపాల్, అనంతాచార్యులు శ్యామ్ ప్రసాద్ లాల్కు అంకితం చేశారు. ప్రసిద్ధ కవులు నలిమెల భాస్కర్, గండ్ర లక్ష్మణరావు, అన్నవరం దేవేందర్, నంది శ్రీనివాస్, కల్వకుంట రామకృష్ణ ప్రసంగించారు. నాలుగు దశాబ్దాలుగా వీరిద్దరూ గాఢమైన స్నేహాన్ని కొనసాగిస్తూ ఒకే అభిరుచితో సాగడం అందరికీ ఆదర్శప్రాయమని తెలిపారు. ప్రస్తుతం ఇద్దరూ కలిసి మేము పేరుతో కవితా సంకలనం వెలువరించడం అభినందనీయమని కొనియాడారు. ఎన్నో వేదికలపై వ్యాఖ్యానాలు చేసి సాహిత్య పరిచయాన్ని ప్రపంచానికి అందించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో Shyam Prasad Lal, మఖన్ లాల్ యూనివర్సిటీ పాలక మండలి సభ్యులు రావికంటి శ్రీనివాస్, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత భాస్కర్, డాక్టర్ గండ్రా లక్ష్మణరావు, సీనియర్ పాత్రికేయుడు రావికంటి శ్రీనివాస్, విద్యావేత్తలు, కవులు, రచయితలు తదితరులు పాల్గొన్నారు.
karimnagar బ్రదర్స్గా పేరుగాంచినటువంటి మాడిశెట్టి గోపాల్ గారు, కెఎస్ అనంతాచార్య గారు పదవి విరమణ చేసే సందర్భంగా వారిద్దరూ కలిసి మేము అనే కవిత్వ సంకలన పుస్తకాన్ని ఈరోజు ఆవిష్కరణ చేసిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు. మనకు karimnagar ఐకాన్స్గా రెండు కనిపిస్తూ ఉంటాయి, మన karimnagar కమాన్, అట్లాగే karimnagar టవర్. అట్లాగే karimnagarలో వ్యాఖ్యానం అనగానే ఇద్దరు ఐకాన్స్ మనకు కనిపిస్తారు. వారు కెఎస్ అనంతాచార్య గారు, మాడిశెట్టి గోపాల్ గారు. అంటే వ్యాఖ్యానాన్ని రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో వారు తీసుకువెళ్ళి karimnagar కంటే ఒక ప్రత్యేకతను తీసుకొచ్చిన వారి ఇరువురు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. సో వారి భావి జీవితం ఇంకా చాలా గొప్పగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. సో వ్యాఖ్యానము అనేది వారు ముఖ్యమంత్రి గారి సభల్లో, అట్లాగే రాష్ట్రపతి సభల్లో, దాదాపు అందరి గొప్ప వారి సభల్లో వారు చేయడం జరిగింది. సో వ్యాఖ్యానానికి కేర్ ఆఫ్గా వారి
మాడిశెట్టి గోపాల్, కెఎస్ అనంతాచార్యులు రాసిన కవితా సంకలనం మేము ఆవిష్కరణ జరగడం, ఆ కార్యక్రమానికి నేను పాల్గొనే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నాను. నా పేరు రావికంఠ శ్రీనివాస్. మధ్యప్రదేశ్లోని ఒక జర్నలిజం యూనివర్సిటీ బోర్డు మెంబర్ని.
ఈ అనంతాచార్య గోపాల్ క్లాస్మేట్ని, వారితో కలిసి డిగ్రీ చదువు డిగ్రీ చదువుకున్నాను. ఒక నలభై ఏళ్ల స్నేహంలో, అంటే కవిత్వంలో, వ్యాఖ్యానంలో, అభిరుచుల్లో కలిసి సాగడంలో అనంతాచార్య గోపాల్ ఆదర్శం. వారు వేలాది కార్యక్రమాలు నిర్వహించారు.